పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీతాధ్యాయః సాంఖ్యయోగః. సంజయ ఉవాచ. రెండో అధ్యాయంలో ఒకటో శ్లోకం అలా చెప్తున్నా. తం తదా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విసీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. రెండో శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ కుతస్త్వ కశ్మలమిదం విషమే సముపస్థితం అనార్యదుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. మూడో శ్లోకం. క్లైబ్యం మాస్మగమపార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. నాలుగో శ్లోకం. అర్జున ఉవాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హ వరిసూదన. ఐదో శ్లోకం. గురూన్ హత్వా హి మహాన్ భావాన్ శ్రేయో భోక్తం భైక్ష్యమపీహ లోకే హత్వార్థ కామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. ఆరో శ్లోకం. నచైతదిద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. ఏడో శ్లోకం. కార్పణ్య దోషో పగత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయస్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం. ఎనిమిదో శ్లోకం. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్ఛోషణ ఇంద్రియాణం అవాప్య భూమా వసప్రత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. తొమ్మిదో శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశ నయోచ్చ ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. పదో శ్లోకం. తమువాచ హృషీకేశ సన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విసీదంతమిదం వచః. 11వ శ్లోకం. శ్రీ భగవానువాచ అశోచ్యనన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన గతాసూంష నాను శోచంతి పండితాః.
12వ శ్లోకం. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. 13వ శ్లోకం. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. 14వ శ్లోకం. మాత్రా స్పర్శేస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాయినో నిత్యాః తాం చితిచ్చస్వ భారత. 15వ శ్లోకం. యం హి న వ్యధయంతే తే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. 16వ శ్లోకం. నాసతో విద్యతే భావో నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః త్వనయోస్తత్వదర్శిభిః. 17వ శ్లోకం. అవినాశితు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కచ్చిత్ కర్తుమర్హతి. 18వ శ్లోకం. అంతవంత ఇమే దేహ నిత్యసోక్తా శరీరిణః అనాశినో ప్రమేయస్యే తస్మాద్యుధ్యస్వ భారత. 19వ శ్లోకం. యయేనం వేత్తి హంతారం యచ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. 20వ శ్లోకం. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. 21వ శ్లోకం. వేదా వినాశినం నిత్యం యయేన మజమవ్యయం కథం స పురుష పార్థ కంగాత అతిహంతికం. 22వ శ్లోకం. వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహాణ్యతి నరోపరాణి తదా శరీరాన్ని విహాయ జీర్ణ నన్యాని సంయాతి నవాని దేహి. 23వ శ్లోకం. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం.
న శోచయతి మారుతః. 24వ శ్లోకం. తేజోయమదాహ్యోయం అక్లేద్యో శోష ఏవ చ నిత్యః సర్వగతస్థాణుః అచలోయం సనాతనః. 25వ శ్లోకం. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నాను శోచితుమర్హసి. 26వ శ్లోకం. అధచైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. 27వ శ్లోకం. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ పరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. 28వ శ్లోకం. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవన. 29వ శ్లోకం. ఆశ్చర్యవత్ పశ్యతి కచ్చిదేనం ఆశ్చర్యవదవదతి తదైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాపేనం వేద నచైవ కచిత్. 30వ శ్లోకం. దేహి నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. చదవమంటావా?
అప్పుడే 50 చదివా?
చదవమంటావా ఇంకా? 30 శ్లోకాలు చూసి.
అప్పుడే 50 అయిపోయినాయా?
30.
30.